తెస్తామని చెప్పేసి గౌరవ
ఆర్వీవైఎస్ మూడవ వార్షికోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న జనసేన వినుకొండ నియోజకవర్గ ఆర్వీవైఎస్ మూడవ వార్షికోత్సవానికి, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్
వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి సార్.
స్కాలర్షిప్లు మీరు చెల్లించే
ఇచ్చేసిన మన ప్రీతమ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారికి, సభాధ్యక్షుడు సాగర్ గారికి, డాక్టర్ సురేష్ గారికి, కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, మరియు పత్తి పూర్ణ గారికి, మరియు సభను అలంకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థులు ఉదయాన్నే 9ంటికి వస్తారు, 12 1 గంట దాకా అన్నం బిల్లు కొడతారు. దూరం నుంచి వచ్చేవాళ్ళు క్యారేజీలు తెచ్చుకోవడానికి కానీ వీటికి కానీ చాలా ఇబ్బందిగా ఉందని మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం ఇంటర్మీడియట్కి ప్రవేశపెట్టడానికి మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రోజున మన రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ మొత్తం వెనక్కి నెట్టకపోయింది. మనం ఇప్పుడు చాలా కష్టాల్లో ఉన్నాము. అయినా కానీ పిల్లలు ఆకలితో ఉండకూడదని ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన మన ఎన్డీఏ గవర్నమెంట్కి నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన కాలేజీ మూడవ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మనందరి ప్రీతమ నాయకులు, వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా జనసేన నాయకులు నాగసేన రాయలు గారికి, మిత్రులు మా తోటి కౌన్సిలర్ పత్తి పూర్ణచంద్రరావు గారికి, విద్యార్థి నాయకులైనటువంటి నదా కిషోర్ గారికి, ప్రశాంత్ గారికి, అదేవిధంగా రవి గారికి, ఈ సభ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి తమ్ముడు సాగర్కి, ప్రిన్సిపాల్ గారికి మరియు మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ఇక్కడ మీ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందం. మీ అందరి సమక్షంలో మీరందరూ కూడా జీవి ఆంజనేయులు గారిని మా అందరికి కూడా మధ్యాహ్న భోజనం పథకం పెడితే బాగుంటుందని చెప్పని విద్యార్థులందరూ కూడా కోరి ఉన్నారు. ఈ సందర్భంగా నారా లోకేష్ బాబు మంత్రివర్యులు గారికి స్వయంగా మీరు మాట్లాడినటువంటి అంశాలన్నీ కూడా మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. మీరు కోరినటువంటి ఈ విషయాన్ని మీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 1.5 లక్షల విద్యార్థిని విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకాన్ని కల్పించినటువంటి లోకేష్ బాబు గారికి, అవకాశాన్ని ఇచ్చినటువంటి జీవి ఆంజనేయ గారికి సభాముఖంగా మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని మరీ మరీ గుర్తుపెట్టుకొని ఈ రోజున ఇక్కడ విద్యార్థులందరూ కూడా వార్షికోత్సవంలో మీరు ఆ విషయాన్ని గుర్తు చేసుకున్నారంటే మీకు కూడా అవగాహన ఉంది, బాధ్యత పెరిగిందని చెప్పని తెలియజేస్తూ, మన జీవి ఆంజనేయులు గారు విద్యార్థుల పక్షపాతి, విద్యార్థుల్ని అభివృద్ధి మార్గంలో నడపడానికి ఆయన అనేక స్కాలర్షిప్లు కానివ్వండి, అదేవిధంగా పేద విద్యార్థులకు ఆయన చేసేటువంటి హెల్ప్ మీ అందరికీ తెలుసు.
ఏయ్, మనిషిరా బాబు, కనీస జ్ఞానం కూడా లేదు, దున్నపోతలా పుట్టింది.
అదేవిధంగా ఇక్కడ ఉపాధిని కూడా ఇవ్వాలని చెప్పని ఇదే జూనియర్ కాలేజీ గ్రౌండ్ లో నిన్న జరిగినటువంటి I camp లో ఉపాధికి అవకాశాలు ఇవ్వాలని చెప్పని శివశక్తి నీలాంజన్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి లీలావతి గారికి ఆ బాధ్యతను అప్పచెప్పారు. కాబట్టి వారికి కూడా ఫౌండేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.